హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ అండి.
కార్తీక మాసం వనభోజనాలు karapalo అయితే పెట్టారు. ఈరోజు మేమైతే karapa వచ్చాం వనభోజనాలకి.
పెట్టారు.
తోటలో అయితే పెట్టారండి.
చేసింది వంటగా చాలా బాగుంది.
చాలా బాగుంది ప్లేస్ అది, విశాలంగా ఉంది. చుట్టూ పొలాలు, చెట్లు, చాలా బాగుంది.
చుట్టుపక్కల
సో ఇక రాగానే తాంబూలం అయితే తీసుకొని ఇక పూజ అయితే అయిపోయిందండి.
తంబలో అయితే
అక్కడ దండం పెట్టుకొని భోజనాలు అయితే చేసేసి వచ్చిన బంధువులు ఇక ఫ్రెండ్స్ అందరితోటి మాట్లాడి టైంపాస్ చేసి ఇంకా కాసేపు అయితే ఉండి ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి.
పంచిరంట అండ పండ కథ పెట్టముందే
ఈసారి లేట్ అయింది, మేము వెళ్ళము. మేము వెళ్ళి ఇక్కడికి హౌసీ ఆడుకుంటున్నారు అందరూని. సెకండ్ ట్రిప్ అంట, హౌసీ ఆడుకుంటున్నారు. పూజ అయిపోయింది. సగం మంది అయితే భోజనాలు కూడా చేసేస్తున్నారు. అంత లేట్ అయింది, మేము రాము. ఎక్కువ మేము ముందు ఉంటాం ఎక్కడైనా సరే. సో ఈరోజు డే అంతా ఇలా జరిగింది. ఇక ఈ వీడియోలో ఉన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవును, మా వీడియోలు మీకు నచ్చుతున్నాయా? మీరు కార్తీక మాసం వనభోజనాలు చేశారా? చేయకపోతే చేసేయండి. కార్తీక మాసంలో తినాల్సింది ఖచ్చితంగా కందా పచ్చడండి, అది ఇక మర్చిపోకండి. సో మా గ్యాంగ్లో ఉన్న కామెంట్ చేయండి. See you, bye bye. Next వీడియోలో కలుద్దాం.